ఒక మహిళను కూడా ఇంత దారుణంగా వెబ్సైట్లో అశ్లీలమైనటువంటివి పెట్టి ఈ అవమానం చేసేటువంటి గ్యాంగ్ను కూడా ఒక తయారు చేసి మీ ప్రమేయం లేకుండా ఈ గ్యాంగ్ అందరూ ఒక సామాజిక వర్గం, అందరూ కమ్మాళ్లే చూడండి కావాలంటే. ఇంత దారుణంగా నువ్వు ఆ కుటుంబాన్ని ఇంత టార్గెట్ చేసుకొని చేస్తూ ఉన్నావే, ఆ కుటుంబం ఎప్పుడైనా నీ స్త్రీల గురించి ఒక్క మాట మాట్లాడారా? నీ భార్య గురించి భువనేశ్వరి ఇన్ని వేల కోట్లు ఎట్లా సంపాదించింది, ఎలా అన్యాయంగా సంపాదించింది అని చెప్పి ఒక్క మాట ఆ కుటుంబం అడిగిందా? లేకపోతే నీ కూతురు పెళ్ళైన తర్వాత ఎక్కడ సింగపూర్లో ఎందుకు వెళ్ళిపోయింది అన్ని సంవత్సరాలని చెప్పి వాళ్ళు ఏమన్నా అడిగారా? లేకపోతే నీ చిన్న కూతురు గురించి ఏమైనా వ్యాఖ్యలు చేశారా? ఎందుకు ఇంత దుర్మార్గంగా ఇంత దుర్మార్గంగా? అలాగే చంద్రబాబు నాయుడు నువ్వు కూడా ఆలోచించాలా, నువ్వు కూడా నీవు తల్లి కడుపులో నుంచి వచ్చినటువంటి వాడివే. అదేవిధంగా నీ భార్యను గురించి గొప్పగా చెప్పుకుంటావు, నీ కోడళ్ళ గురించి గొప్పగా చెప్పుకుంటావు. ఏ ఆ కుటుంబంలో ఉండే ఆడపడుచును వాళ్ళు గొప్పగా చెప్పుకోరా, గొప్పగా ప్రేమించరా? అటువంటి స్త్రీ మీద ఎవరో ఆకతాయి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే బాధ్యతగా ఖండించాల్సినటువంటి ముఖ్యమంత్రి నువ్వు ఇలా చీకటి మాటున చీకటి మాటున ఇష్టం వచ్చినట్టుగా అమ్మాయి మీద వెబ్సైట్లో పెట్టించి దారుణంగా మాట్లాడిస్తావా? ఇంత నీచానికి దిగజారిని అసలు ఒక్క మహిళ కూడా నీకు ఓటేయకూడదు. నిజంగా ఏమాత్రం కూడా ఆత్మగౌరవం ఉంటే మహిళలకు దయచేసి నేను చేతులు జోడించి చెప్తున్నాను, ఈ రాష్ట్రంలో ఆడపడుచులకు గౌరవం లేదు, ఆడపడుచులకు రక్షణ లేదు. ఆ రోజు మీ ఆడవాళ్ళంతా కూడా ఏడుస్తారు, మా మా తండ్రి ఇట్లాంటి వెధవ, మా మామ ఇట్లాంటి నీచుడా, ఇలాగ ఆడవాళ్ళని ఈ విధంగా అసభ్యంగా మాట్లాడుతూ ఈ పాటికే బ్రహ్మిణి ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఉండాల్సింది నా ఉద్దేశం ప్రకారం. ఎందుకంటే బాగా చదువుకున్న పిల్ల, సంస్కారం ఉన్నటువంటి అమ్మాయి ఈ పాటికే ఒక స్టేట్మెంట్ ఇవ్వాలా. నా ఇట్లాంటి వాళ్ళకి చెప్పాలి, చెప్పు తీసుకొని కొట్టి మరీ చెప్పాలి, మొగుడికి కానీ లేకపోతే మామకు కానీ లేకపోతే తండ్రికి కానీ, ఇది తప్పు, ఆడవాళ్ళ జోలి పోకూడదు అని చెప్పి చెప్పాల్సింది. ఆ పిల్ల కూడా అంత మౌనంగా ఎందుకుందంటే తప్పు కదా. నువ్వు ఒక పారిశ్రామిక రంగంలో ఉన్నావు, ఉన్నప్పుడు స్త్రీలను గౌరవించడం నీ కుటుంబానికి నేర్పొద్దమ్మా నువ్వు. అందువల్ల ఈ విధంగా ఇప్పుడైనా నువ్వు కనీసం వాళ్ళకి బుద్ధి చెప్తావు అని చెప్పి నేను చెప్తా ఉన్నాను మీడియా ద్వారా. దయచేసి ఈ వీళ్ళని మాత్రం వీళ్ళందరూ కూడా అక్కడ కాపాడుతూ అమరావతిలో ఈ దొంగలందరినీ కూడా, ఈ వెబ్సైట్ దొంగల్ని, ఇటువంటి నీచుల్ని, ఆ నీచుల్ని కన్నా తల్లిదండ్రులు కూడా ఆలోచించాల, నా బిడ్డలు ఇంత అసహ్యంగా ఉన్నారా, పరస్త్రీల పట్ల ఈ విధంగా ప్రవర్తిస్తున్నారా అని చెప్పి ఆ తల్లి ఆడవాళ్ళ, ఇటువంటి యథవ సంతానాన్ని నేను కన్నానా అని చెప్పి ఆవిడ ఆక్రోశించాల. అందుకని దురదృష్టకరమైనటువంటి ఇట్లాంటి నీచ రాజకీయాల నీకు పరాకాష్ఠ స్థితి అసలు దేంట్లో ఎప్పుడు ఏ ఎంత దిగజారిపోయిన రాజకీయాలు నువ్వు చేస్తున్నావంటే గెలవలేవని తెలిసాక మరీ ఆ కుటుంబం మీద ఎన్ని రకాల ఒత్తిళ్ళు, ఎన్ని రకాలైనటువంటి అవహేళనలు, ఎన్ని అవమానాలు నువ్వు చేస్తున్నావో, దిగజారిపోయి మాట్లాడుతున్నావో, ముఖ్యమంత్రిగా ఒక్క రోజు కూడా ఉండటానికి అర్హత లేని నిన్ను పొరపాటున ఆంధ్ర ప్రజలు నిన్ను గెలిపించారు, ఏదో సీనియారిటీ ఉందని. నీ సీనియారిటీ తగలబెట్టా నువ్వు ఇట్లాంటి నీచమైన పనులు చేయటానికా నువ్వు సీనియారిటీ? మోడీని స్నేహం చేస్తావు, మోడీని తిడతావు, కాంగ్రెస్ని తిడతావు, కాంగ్రెస్తో స్నేహం చేస్తావు. ఈరోజు ఏదో పక్క రాష్ట్రాలు అందరూ వాళ్ళని తీసుకొస్తావు, కనీసం ప్రత్యేక హోదా అని ఒక్క మాట కూడా అనిపించలేకపోయావు నువ్వు. అందువల్ల నువ్వు ఎంత నీచ భ్రష్టమైన రాజకీయాలు నువ్వు చేస్తున్నావో దానికి అంతగా నీకు నిజంగా నేను చెప్తున్నాను, నా గుండెమంటే ఈ విధంగా లక్ష్మీస్ ఎన్టీఆర్లో కొంతవరకు నాకు చల్లారింది. ఆ సినిమా అందుకే అక్కడ రిలీజ్ కాకుండా అడ్డుకున్నాడు. అది వస్తే అసలు ఇతని క్యారెక్టర్ ఏంటో ఈ పాటికి ఇంకా ఆంధ్ర ప్రజలకు మొత్తం అర్థమైపోయి ఉండేది. అందువల్ల ఇటు ఇతను ఎటువంటి వాడో, ఎంత భయంకరమైన క్యారెక్టరు. అవసరమైతే అధికారం కోసం సొంత మామను చంపాడు, అవసరమైతే ప్రతిపక్ష నేతను చంపాలనుకున్నాడు, అవసరమైతే ఇంకెవరినైనా చంపిస్తాడు. అందువలన ఇటువంటి భ్రష్టుణ్ణి ఈ రాజకీయ వ్యవస్థలో ఉంచొద్దు దయచేసి. అమ్మా అందరికీ నమస్కారం చేసి నేను వేడుకుంటున్నాను, ఆంధ్రప్రదేశ్ ఓటర్లందరికీ నేను దండం పెట్టి వేడుకుంటున్నాను. ఇతను వస్తే పొరపాటున నెక్స్ట్ మొత్తం ఆంధ్రప్రదేశ్ ఒక కాష్టం అయిపోతుంది. ఇప్పటికే ఇరవై ముప్పై మందిని చంపి కేసులు లేవు, పాడు లేదు. రేపు ఇతను వస్తే ఇతను గూండాలు, ఇతను ఇప్పటికే లక్షల ఎకరాలు ఆక్రమించారు, రియల్ ఎస్టేట్ బిజినెస్లు చేస్తున్నారు, అవినీతిలో నంబర్ వన్గా ఉంది. మళ్ళీ పొరపాటున ఇతను వస్తే ఇతను ఇతను కొడుకు ఒక దోపిడీ చేసి పడేస్తారు. దయచేసి నేను చెప్పేది ఏంటంటే, నీ కొడుకు కంటే కూడా దగులుబాజీ ఎవరు లేరు ఈ ప్రపంచంలో నాకు తెలిసి. అమ్మాయిలతో రోజు తిరిగేటువంటి వాడు మా అందరికీ తెలుసు. మీ ఆఫీస్లో, పార్టీ ఆఫీస్లో ఏం జరుగుతుందో అమరావతిలో అందరికీ తెలుసు. ఆయన మంత్రి కార్యాలయంలో ఏం చేస్తున్నాడో అందరికీ తెలుసు. ఎవరితో స్నేహాలు ఉన్నాయో అందరికీ తెలుసు. అట్లాంటి ఏదో క్యారెక్టర్ నువ్వు పక్కనే పెట్టుకొని ఇంకొకళ్ళ ఆడపిల్లల మీద మరి నిందలేయటానికి నీ సిగ్గుగా లేదా? చంద్రబాబు నాయుడు ఎందుకు తగలబెట్టినా నీ నలభై ఏళ్ళ సీనియారిటీ? హుందాగా ప్రవర్తించడం నేర్చుకో, ఆడపిల్ల వాళ్ళని గౌరవించడం నేర్చుకో. ఆ కుటుంబం నీకు ఎంత ఎన్నిసార్లు నిన్ను కాపాడారో, ఆ రోజు కేసు ఉన్నట్టయితే నువ్వు జైలు పోయి ఉండేవాడు ఆ రోజు. అట్లాంటిది నీ మిత్రుడు నిన్ను కాపాడాడు, బాలకృష్ణను కాపాడాడు. ఈ కుటుంబం ఎక్కడ, ఆ కుటుంబం ఎక్కడ, నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. అందువల్ల ఇంత నీచమైన ఇంత స్థితికి దిగజ దిగజారిపోయావు. ఇక నువ్వు ఇక ఇక లాస్ట్ ఇంకేం మిగల్లా నీకు. అందువల్ల ఇంకొక్కటే ప్రజలు బుద్ధి చెప్పేటువంటి ఎలక్షన్ ఒక్కటే ఉంది. ఈ ఎలక్షన్లో తప్పనిసరిగా ప్రజలు నిన్ను ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ రోజు తీరిగ్గా నీ కొడుకు నువ్వు తలకాయలు పట్టుకొని ఏడుస్తా కూర్చోండి. అప్పుడైనా ఈ భువనేశ్వరో లేకపోతే ఈ బ్రహ్మిణో మీరు ఇట్లాంటి ఏదో పనులు చేశారని అప్పుడైనా తంతే బుద్ధి వస్తుందేమో అని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను.